ముందు చేసినటువంటి ప్రార్థన, నా తర్వాత చేసినటువంటి ప్రార్థన అన్నింటిలో కూడా మీరు నడిపించమని, సహాయం చేయమని, ఇప్పటివరకు జరిగినటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్రార్థించుకుందామండి. దేవదాసులు మరి ప్రార్థన అనేక పరిస్థితులు మారుస్తుందని దైవజనులను తీసుకొచ్చినప్పుడు వారి ప్రార్థన ద్వారాగా సంఘక్షేమమే కాకుండా గ్రామక్షేమము, మరి సంఘ అభివృద్ధి, మరి అనేక విషయాల్లో కూడా ప్రార్థన సహాయం చేస్తుందని మరి మికాయలయ్య గారు ప్రతి నెల ఏర్పరిచిన ఈ సదస్సులో మరి ప్రతి నెల మేము వస్తూ ఉంటాం. దైవజనులు అనేక మంది దైవజనుల్ని తీసుకురావాలి, ప్రార్థించాలని మికాయలయ్య గారి ఆశ. వారి ఆశను బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. ఇంకా వారి పరిచర్యలు అభివృద్ధి పడాలని, ఆశ్చర్యంగా సంఘము, సంఘాలు దీవింపబడాలని, వారి పరిచర్యకి తోడుకున్న మరి సతీమణి గారు, మా అమ్మాయి గారు కూడా వారు వారి పిల్లల్ని బట్టి మేము ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాం. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ముందుకెళ్తూ ఉంటారు. మరి వారి కుటుంబం బట్టి, సంఘం బట్టి కూడా ప్రార్థన చేద్దాం. వచ్చిన దైవజనులందరూ కూడా అనేక మంది అనేక వాక్యాలు మనకి వినిపించారు. ప్రకటన గ్రంథంలో చెప్తుంది, ఎవరైతే మీ క్రియల బట్టి వాక్యాన్ని అంగీకరించుకోకుండా ఉంటారో వాళ్ళకి శ్రమ. ఎవరైతే వాక్యాన్ని అంగీకరిస్తారో వారు శ్రమ వచ్చినప్పుడు మిమ్మల్ని నేను ఆదుకుని తప్పిస్తానని దేవుడు మనకు వాగ్దానం ఇచ్చాడు మాట. మరి విన్న వాక్యాన్ని మన హృదయాలను ఫలింపజేసుకున్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం. ఈ సంఘం కొరకు, ఈరోజు పరిచర్య చేస్తున్న బిడ్డల కొరకు, మరి ఎవరైతే ఈరోజు ఈ సేవకులకి మరి పరిచర్యలో వారు తోడుకున్నారో వారి కొరకు, వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన తండ్రి, మహోన్నతుడా, కృపగల దేవా, నీకు స్తోత్రాలు. నీవిచ్చిన కృపను బట్టి, నీ దాసులు ప్రేరేపణ బట్టి ఈరోజునైనా దైవజనులను పిలిచి మా కొరకు, సంఘం కొరకు, గ్రామం కొరకు, వెంకటరమణగూడెం గ్రామం కొరకు, అయ్యా వారి సంఘం కొరకు, అయ్యా ఇక్కడున్న సంఘం తిమ్మనపాలెం, అయ్యా తిమ్మనపాలెం ఉన్న సంఘం బట్టి, ఎల్లమెల్ల ఉన్న సంఘం బట్టి, స్థానిక సంఘమైన వెంకటరామగూడెం ఉన్న సంఘం బట్టి మేము ప్రార్థన చేస్తున్నాం. అయ్యా వారిని దీవించండి, ఆశీర్వదించండి బాబు. వారి పాడి పంటలను దీవించండి, అభివృద్ధి పరచండి తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా దైవజనులకి సహకారంగా ఉన్న ఆ సంఘ బిడ్డలను అయ్యా పరిచర్యలో తోడుగుండండి. అయ్యా పరిచర్య చేస్తున్న బిడ్డలు బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారిని వారి కుటుంబాలను దీవించండి. అయ్యా వారి గ్రామాన్ని దీవించండి, పాడి పంటలను దీవించండి, అభివృద్ధి పరచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ఏదైతే నాయన ఎంతైతే నాయన నీ సన్నిధిలో పంటలాగా ఇస్తున్నారు అయ్యా కోసే ప్రతిఫలం వారికి దయచేయమని, అయ్యా నూరంతులుగాను వెయ్యంతులుగాను నీ దీవెన నీ ఆశీర్వాదాల బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. అయ్యా వచ్చిన దైవజనులు బట్టి, వారి సంఘాలు బట్టి, వారి కుటుంబాల బట్టి ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి క్షేమము, ఆశీర్వాదము, ఆయుష్ అయ్యా ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ప్రభా నీ వందనాలు. అలాగే ఈ మార్చి నెలలో అయ్యా ఈ మొదటి తారీఖున ప్రభా ఇంటర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి బాబు. సంఘంలో అనేక మంది బిడ్డలు ఉంటారు అయ్యా, అనేక మంది అయ్యా మరి కుటుంబంలో ఉన్నాం. ప్రతి ఒక్క బిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నాం. ఈ గ్రామంలో ఉన్న ప్రతి బిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నాం. అయ్యా అనేక మంది మా మండలంలో ఉన్న కానీ మా రాష్ట్రంలో జరుగుతున్న ఈ ఎగ్జామ్స్ బట్టి వెళుతున్న బిడ్డలు బట్టి మేము ప్రార్థన చేస్తున్నాం. అయ్యా వారు భయపడచ్చు, అయ్యా పరీక్ష రాసేటప్పుడు భయపడచ్చు, వారికి ధైర్యం తెచ్చండి. పరీక్ష రాస్తుండగా అయ్యా మంచి జ్ఞానము వివేకం బిడ్డకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. అయ్యా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అయ్యా జరుగుతున్న పరీక్షలు బట్టి మేము అడుగుతున్నాం, బిడ్డకు మీ తోడుగా అయ్యా మీరు సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. అలాగే ప్రభా ఈ సంఘంలో అనేక మంది ఉంటారు గర్భఫలం కోసం. అయ్యా గర్భఫలం లేని బిడ్డలు ఎంతగానో నీ సన్నిధిలో దుఃఖిస్తూ ఉంటారు బాబు. దైవసేనులుగా, సంఘముగా, యాజకులుగా మేమందరం ప్రార్థన చేస్తున్నాం. అయ్యా నీ కృప ఆ బిడ్డ మీద వచ్చండి బాబు. అయ్యా మీరు సహాయం తెచ్చండి. మరుసటి సంవత్సరంలో దేవుడు ఈ ప్రార్థన ద్వారా మాకు సహాయం చేస్తారని గొప్ప సాక్షి చెప్తే సహాయం దయచేయండి బాబు. అనేక మంది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. అయ్యా వారి బట్టి మేము అడుగుతున్నాం బాబు, వారికి కూడా మీరు సహాయం దయచేయండి. మేము ప్రార్థిస్తున్నాం.
అయ్యా వారికి కూడా సహాయం దయచేయమని ప్రార్థన. అయ్యా దైవజనులకు ఎవరైతే ఇంకా ప్రార్థన అవసరం చెప్పారు, అనేక అవసరాలు చెప్పుకుంటారు బాబు, ప్రతి అవసరం యేసు నామములో తీరునుగా ప్రార్థన చేస్తారు. మీరే సహాయం కూడా తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా ఈ గ్రామం కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. ఈ గ్రామంలో ప్రతి నాయకుని కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రతి వ్యవసాయం చేస్తున్న బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం. కష్టపడుతున్న బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరి కోసం నీ సన్నిధిలో అడుగుతున్నాం. క్షేమము ఆశీర్వాదాలు ఈ గ్రామానికి మీరు దయచేయమని, ఆరోగ్యాలు ఆయుష్తో నింపమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఎంతగా నడిపిస్తున్నా దైవజన మిఖాయేలు గారు మీరు జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకోమని, నీ దీవెనలతోటి నీ ఆస్తులు నింపమని. అయ్యా ముందుగా ప్రార్థన చేస్తారు, తర్వాత నీ వాక్య సందేశాన్ని అందించారు. అయ్యా నేను కూడా ప్రార్థన చేస్తాను, వారి ప్రార్థనతో కూడా ఇదే దాసుని ప్రార్థన కూడా ఆలకించమని అయ్యా మీరే కృప చూపించమని మా ప్రభువును రక్షకుడు క్రీస్తు యేసునామమును బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తర్వాత నాన్నగారు ప్రార్థన చేస్తారు. లేకపోతే రవికుమార్ అయ్య గారు కూడా ప్రార్థన చేస్తారు. దయచేసి సేవకులందరూ కూడా అయ్యగారి డయస్ మీద.